హాయ్ లావణ్య గారు.
Hi madam, welcome to ముకుంద జ్యువెలర్స్ సుచిత్ర branch.
ఈరో
ఈరోజు మనము లేడీస్లో లేడీస్ ఫింగర్ రింగ్లోనే లక్ష్మీదేవివి చూద్దాము. అంటే మ్యాక్సిమం లక్ష్మీదేవి యూస్ చేస్తారు కదా ఐడల్స్ లేడీస్, లక్ష్మీదేవి చూద్దాం.
ఓకే, చూపించండి. స్టార్టింగ్ ఎన్ని గ్రామ్స్ నుంచి ఉన్నాయండి లక్ష్మీదేవి?
లక్ష్మీదేవిలో చిన్నగా ఇలా వచ్చింది అనుకోండి మేడం, టూ పాయింట్ ఫైవ్ నుంచి ఉన్నాయి.
ఓకే.
ఇదైతే టూ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ ఉంది. అండ్ ఇలా మనకి డైవర్క్లో వచ్చేసి వస్తే త్రీ పాయింట్ టూ గ్రామ్స్ వస్తుంది, త్రీ Grams ఆ రేంజ్లో వస్తుంది.
Okay. Okay.
ఎక్కువగా మనకి ఇలా డైవర్క్లో యూస్ చేస్తారు మేడం. ఈ టైప్ రౌండ్ షేప్లో వస్తుంది.
ఓకే. ఓకే.
ఇవన్నీ లేడీస్వి లక్ష్మీదేవి రింగ్స్.
ఓకే.
మనకి త్రీ గ్రామ్స్ ఆ రేంజ్లో ఉన్నాయి.
ఇవన్నీ త్రీ గ్రామ్స్.
సైజెస్ డిఫరెంట్గా ఉంటాయి, డిపెండ్ అపాన్ the size మనం యూస్ తీసుకోవచ్చు.
ఓకే.
ఇందులోనే లక్ష్మీదేవిలో మనకి ఇది రెడ్ ఫినిషింగ్లో వస్తుంది ఎనామిల్ తోటి, two Point six grams వస్తుంది మేడం.
Okay.
ఇందులో నెక్స్ట్ ఇది కూడా మనకి రెడ్ ఫినిషింగ్తో వస్తుంది. అండ్ ఇది మనకి స్క్వే స్క్వేర్లో వచ్చింది, three point four grams డైవర్క్లో.
Okay.
And మనకి వినాయకుడు కూడా ఉంది లేడీస్కి.
ఓకే.
ఇది సైజ్ అయితే థర్టీన్ ఉంది, two point six grams.
Okay.
ఇందులో త్రీ గ్రామ్స్లో వస్తుంది. ఇలా లక్ష్మీదేవి చిన్నగా కనిపిస్తుంది, ఇది Three grams వస్తుంది.
Okay. Okay.
And with stone వర్క్లో కూడా ఉన్నాయి మనకి, టూ పాయింట్ టూ గ్రామ్స్లో వస్తుంది.
ఓకే.
సైజ్ని బట్టి వెయిట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది మనకి ఫింగరింగ్లో. నెక్స్ట్ ఇవి కూడా లక్ష్మీదేవి రింగ్సే. ఇందులో కొంచెం లక్ష్మీదేవి ఇది బాగా కనిపిస్తుంది అనమాట ఫినిషింగ్ వల్ల, రెడ్ ఫినిషింగ్ ఉంది. అండ్ స్టోన్స్ స్టోన్స్లో కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
మ్యాక్సిమం అందరూ ప్లెయిన్ ఎక్కువ ఇష్టపడతారు, స్టోన్ వాళ్ళ కోసం స్టోన్లో కూడా స్టోన్ కాస్ట్ సపరేట్ పడుతుంది.
ఓకే.
ఇవి కూడా లక్ష్మీదేవి రింగ్స్ అండి.
ఇవి ఎన్ని గ్రామ్స్ అండి?
ఇవి కూడా టూ నుంచి త్రీ ఫోర్ మధ్యలో ఉన్నాయి మేడం. టూ నుంచి ఫోర్ ఫోర్ మధ్యలో ఉన్నాయి మేడం ఇవి.
ఓకే.
అండ్ ఇందులో స్టోన్లో వస్తుంది, సీజెడ్ స్టోన్స్ ఇవన్నీ.
Okay. Stone cost ఓకే.
CZ separate పడుతుంది మేడం.
చూసారు కదా friends, ladies finger rings god ఐడల్స్తో. నా ఛానల్ కనుక మీకు నచ్చి ఉంటే please do like, share and subscribe to my YouTube channel V R vlogs. మీరు కనుక ఇంకా ఏమైనా కొత్తగా కలెక్షన్ చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.